ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం వసంత కుమార్ డిసెంబర్ తొమ్మిది వేలేరుపాడు మండలం తహసీల్దార్ ఆఫీసు వద్ద పోలవరం శాసనసభ్యులు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ప్రజావాణిలో సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా ఏలూరు జిల్లా జిల్లా కమిటీ ప్రతినిధి బృందం ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా ఏలూరు జిల్లా కమిటీ కార్యదర్శి ఎస్కే గౌస్ మాట్లాడుతూ, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోలవరం నిర్వాసితులు, పెద్దవాగు ప్రాజెక్టు బాధిత రైతులు, గ్రామాల అభివృద్ధికి రోడ్లు, సాగునీరు, మంచినీరు తదితర సమస్యలను పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలతో అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అయినప్పటికీ పూర్తి స్థాయిలో ప్రజల సమస్యలు పరిష్కారం కాలేదని, రెండు వేల ఇరవై రెండు కటాఫ్ తేదీగా పోలవరం are and are యువతకు are and are ఇవ్వడానికి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం వేలేరుపాడు, కుకునూరు, పోలవరం మండలాల్లో వేలాది మంది యువతకు are and are package ఇవ్వాలని, రెండు వేల ఇరవై నాలుగు జూలైలో తెగిపోయిన పెద్దవాగు ప్రాజెక్టు గండి నిర్మాణం పూర్తి చేయాలని, మేడేపల్లి నుండి వేలేరుపాడు వరకు బీటీ రోడ్డు నిర్మాణం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు సిరికొండ రామారావు, గడ్డల ముత్యాలరావు, కట్టం వీరస్వామి, పోలవరం పార్టీ డివిజన్ కార్యదర్శి కట్టం ముత్యాలరావు, జంగారెడ్డిగూడెం పార్టీ డివిజన్ కార్యదర్శి సోయం చందర్రావు, మేడిపల్లి సర్పంచ్ కట్టడం రాంబాబు, తిరుమలాపురం సర్పంచ్ సోడే విజయ తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి వేలేరుపాడు, కుక్కునూరు, పోలవరం ఈ మూడు మండలాలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఏదైతే కటింగ్ తేదీగా సర్క్యులర్ ఇచ్చారో ఆ సర్క్యులర్ కూడా ఈ మూడు మండలాల్లో, ముగ్గు మండలాల్లో అమలు చేయాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం మీ ద్వారా. అదేవిధంగానే పెదవాగు ప్రాజెక్టు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో అది తెగిపోయింది, కరకట్ట గండి పడింది. దానికి సంబంధించి పదహారు వేల ఎకరాల భూములు సాగవుతున్నాయి. తెలంగాణలో ఒక రెండు వేల ఎకరాలు, పద్నాలుగు వేల ఎకరాలు వేలేరుపాడు, కుక్కునూరు రెండు మండలాల్లో సాగు జరుగుతూ ఉంది. ప్రధానంగా మీరు ఈ ప్రాజెక్టు తెగిపోయినప్పుడు రెండు మూడు సార్లు సందర్శించారు, ప్రజల దగ్గరికి వచ్చారు. ప్రజలకు సంబంధించి వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రభుత్వాల మధ్య ఈ సమస్య ఉంది. ప్రధానంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇది చేయాల్సిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాలి. మేము తెలంగాణ మంత్రులు కూడా కలిసాము, మా రాష్ట్ర కమిటీ ద్వారా కలవడం జరిగింది.
సార్, మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏదైతే పెదవాగు ప్రాజెక్టు సంబంధించి పోలవరంలో ముంపు లేనటువంటి మేడేపల్లి, రామవరం రెండు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటటువంటి దాదాపు పదివేల ఎకరాల భూములు కూడా సాగవుతూ ఉన్నాయి. మీరు సీఎం గారితో మాట్లాడి ఈ సమస్య చాలా జటిలమైంది. ఈ మండలం మొత్తం కూడా ముంపులో వెళ్ళిపోతూ ఉంది. ఏడు తొమ్మిది పంచాయతీలలో ఏడు పంచాయతీలు ముంపులో ఉన్నాయి. రెండు పంచాయతీలు సంబంధించి ముంపు లేదు కాబట్టి మీరు దీన్ని దృష్టి పెట్టాలని చెప్పేసి అని గతంలో పోలవరం పోడుభూములకు సంబంధించి అసెంబ్లీలో మీరు మాట్లాడారు. సమస్య కొంతమేరకు పరిష్కారం అయింది. ఈ యొక్క సమస్యని చాలా తీవ్రంగా తీసుకొని మీరు ఇది పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగానే ఈ అల్లూరు నగర్లో ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ఆ రాజశేఖర రెడ్డి గారు వంద కోట్లతోటి ఇందిరాసాగర్ రుద్రంకోట నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రుద్రంకోట నిర్మాణం చేశారు. అల్లూరు నగరు పంప్ హౌస్ నిర్మాణం చేసి అక్కడ ఏదైతే వృధాగా నీళ్లు ఖాళీ ఎందుకు పనికి రాకుండా ఉన్నాయి, ఆ వృధాగా ఉన్నటువంటి నీటిని ఈ పైప్ లైన్ ద్వారా మేడపల్లి రామపుర రామవరం గ్రామ గ్రామ పంచాయతీ సమస్య అందరి వీటిని దీని ద్వారా దాదాపు ఒక నాలుగైదు వేల ఎకరాల దాకా సాగు అవుతుందని మేము భావిస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా గోదావరి ఏదైతే ఈ పెదవాగు వరదలకు సంబంధించి మరి మేడపల్లి రామారం ఈ మంచినీటి సమస్య ఏదైతే ఆ మోటార్ ద్వారాగా ఈ గ్రామంలోకి మంచినీరు సరఫరా అవుతుంది. ప్రతి ఏటా కూడా మోటార్లు కొట్టుకుపోతున్నాయి. ఈ దీనికి సంబంధించి కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి అని మీకు కోరుతున్నాం. రోడ్డు సంబంధించి మేడిపల్లి నుంచి వేలేరుపాడు నిర్మాణం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మీ మీరు మీ ద్వారాగా ఈ అక్కడక్కడ ఈ ప్యాచ్ వర్క్ చేస్తారని ఒక సమాచారం ఉంది. అట్లా కాకుండా ఇది ముంపులో లేదు కాబట్టి దీన్ని అది పరిష్కారం చేయాలని చెప్పేసి అని మేడపల్లి నుంచి వేలేరుపాడు వరకు.